Hi guys, welcome back to my channel. ఎలా ఉన్నారు? నేనైతే మస్తున్నా. And thank you for lot. అస్సలు ఎక్స్పెక్ట్ చేయలే ఇంతగానం మీరు లవ్ చూపిస్తారని. లాస్ట్ ఇయర్ బతుకమ్మ వీడియో పెట్టినప్పుడు 2K subscribers ఉండే. ప్రజెంట్ నాకు ఇప్పుడు 4K subscriber అయ్యిండ్రు. నిజంగా అస్సలు ఇంత రీచ్ వస్తుంది, ఇంత ప్రేమిస్తారు నాకు అని చెప్పేసి అస్సలు ఎక్స్పెక్ట్ చేయలే. And thank you so much. And your love and your support ఎప్పుడు నా మీద ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. అండ్ బతుకమ్మ వీడియో అయితే పోస్ట్ చేస్తున్నా. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆడవాళ్ళందరికీ బతుకమ్మ శుభాకాంక్షలు. అండ్ ఏంటో చూపిస్తా ఇప్పుడు బతుకమ్మ ఎలా సెలబ్రేట్ చేసుకున్నా ఇయర్, అసలు ఈ ఇయర్ ఎంత మంచిగా సెలబ్రేట్ చేసుకున్నానో చెప్తాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ మమ్మీ అయితే సత్తిపిండి రెడీ చేసేసింది. 5 టైప్స్ సత్తిపిండి ఉంటుంది. బియ్యం, ఇంకా పప్పులు, ఇంకా పుట్నాలు లైక్ పల్లీలు, ఇంకా ఇంకొక ఐటమ్ ఉంటుంది, నాకు అంత ఐడియా లేదు. ఇట్లా ఫైవ్ డిఫరెంట్ టైప్స్ తోటి అయితే మా సైడు సత్తిపిండి తయారు చేస్తారు. తర్వాత సత్తిపిండి అయిపోయిన తర్వాత బతుకమ్మని అయితే స్టార్ట్ చేస్తారు. ఇట్లా కుంకుమ పసుపు పెట్టుకొని అందరికీ ఫస్ట్ బతుకమ్మకు పెట్టిన తర్వాత అప్పుడు పువ్వులతోటి అందంగా అలంకరిస్తారు బతుకమ్మని. అసలు చూడడానికి రెండు కళ్ళు కూడా సరిపోవు, అంత అందంగా అలంకరిస్తారు బతుకమ్మని. Telangana లో బతుకమ్మ పండుగ అంటే అంతో ఇంతో ఉండదు, మళ్ళీ అస్సలు తగ్గేదేలా అన్నట్టు ఉంటాడు ఆడోళ్ళు. బీరువాలు బీరువాలు మొత్తం నిండిపోతాయి అన్నట్టు బతుకమ్మ షాపింగ్కి అంత చేస్తారు కూడా. మా వాడుకున్న బద్ధకానికి మా అమ్మ చెప్పే పనులకి అసలు సెట్టే కాదు. మా అమ్మ ఏమో ఆకులు తీసుకురమ్మంటే వాడు ఏమో పెద్ద చెట్లనే కొట్టుకొచ్చిండు. అట్లుంటుంది మా తమ్మునితోటి, తగ్గేది అస్సలు. ఇట్లా ఫైనల్గానైతే ఇట్లా మంచిగా బతుకమ్మని అయితే వేరిస్తున్నాం. నిజంగా ఈసారి అయితే బతుకమ్మ ఎంత క్యూట్గా వచ్చిందంటే అంత క్యూట్గా వచ్చింది. చూడండి ఫైనల్ అవుట్పుట్ అసలు ఎంత మంచిగా వేరించినామో. అసలు పేరిచ్చేటప్పుడు ఎన్ని ముచ్చట్లు మాట్లాడుకున్నామో అవన్నీ పెడితే మీరు కడుపు అసలు పగిలిపోతుంది, అంత నవ్వుతారు అసలు. అంత ఫన్నీ ఫన్నీగా మాట్లాడుకుంటూ మంచిగా సాంగ్స్ పాడుకుంటూ బతుకమ్మని అయితే వేరించినాం. నాకైతే చాలా అంటే చాలా మంచిగా అనిపించింది ఈసారి బతుకమ్మ మంచిగా సెలబ్రేట్ చేసుకున్నా. దట్టు ఇంకా కొంచెం బిజీ బిజీగా ఉండే, ఇటు ఆఫీసు, అటు బతుకమ్మ, ఇటు నవరాత్రులు, అబ్బా అబ్బా ఏమన్నా బిజీ అయిపోయినాను అసలు అనిపించింది. సో ఫైనల్గానైతే బతుకమ్మ ఇట్లా మధ్యలో ఒక స్టిక్ పెట్టి దానికి అమ్మవారి ఫోటో ఇట్లా విగ్రహం పెట్టేసి, అసలు నాకు ఒకటి అనిపిస్తుంది, బతుకమ్మనే మా ఇంటికి వచ్చి అందంగా అలంకరించుకుంటుందేమో అనిపిస్తుంది. ఎందుకంటే ప్రతి ఇయర్ మా ఇంట్లో బతుకమ్మ అందంగా అలంకరిస్తాం తెలుసా. అసలు అమ్మని చాలా అందంగా అలంకరిస్తాం. మా ఇంట్లో బతుకమ్మ తీసుకెళ్తున్నామంటే అందరు ఇలా వెయిట్ చేస్తూ ఉంటారు. అసలు చూడంగానే అబ్బా అంటారు, అంత అందంగా అలంకరిస్తాం అమ్మని. నిజంగా అంత బాగుంటుంది చూడ్డానికి, రెండు కళ్ళు కూడా సరిపోవు మా ఇంట్లో బతుకమ్మ వేరిస్తే చూడ్డానికి, అంత అందంగా ఉంటుంది. సో చూడండి, లాస్ట్ 2 ఇయర్స్ కూడా చాలా బాగా పేరించాం బతుకమ్మని. ఈ ఇయర్ కూడా చాలా మంచిగా పేరించాం. అసలు చూడండి ఎంత బాగుందో బతుకమ్మ, అందంగా ఉంది కదా, నా దిష్టి తగిలేలా ఉంది. సో ఫైనల్గానైతే బతుకమ్మ ప్రిపరేషన్ వీడియో ఇది. అండ్ ఇంకొకటి ఉంది.